Hi hello welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో హండ్రెడ్ పర్సెంట్ టేస్టీగా టమాటా పచ్చడి చాలా సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ టమాటా రోటి పచ్చడిని మనం ఇలా చేస్తే మాత్రం ఎప్పుడు చేసినా ఎంత హడావుడిగా చేసినా సరే చాలా రుచిగా కుదురుతుంది. అదేంటో తెలియదు కానీ ఈ టమాటా రోటి పచ్చడి చేస్తే మాత్రం మా ఇంట్లో వాళ్ళు మిగతా కూరలను పక్కన పెట్టి ఈ టమాటా పచ్చడితోనే తింటారు, చాలా ఇష్టపడతారు కూడాను. ఈ పచ్చడి రుచి అంత బాగుంటుంది. మరి ఇది అన్నంలోకైనా చపాతీ, దోశ, గారెలు దేనిలోకైనా చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి నేను చేసిన విధంగా ట్రై చేసి చూడండి, మీరు కూడా తప్పకుండా నచ్చుతారనమాట ఈ పచ్చడిని అయితే. మరి సింపుల్ పద్ధతిలో ఈ కమ్మనైన రొట్టి పచ్చడిని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. మరి ఈ రోటి పచ్చడికి కావలసిన పదార్థాలు టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఎల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నిటిని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసేసి దాని మీద ఒక ప్యాన్ పెట్టి ఆ ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల నూనె మాత్రం వేసుకోవాలి. అలానే ఆ నూనె మొత్తం మంచిగా వేడిగా అయిన తర్వాత మనం ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసి మంచిగా మీడియం ఫ్లేమ్ మీద వేపుకోవాలన్నమాట. అవి మాడకూడదు, మంచి కమ్మనైన వాసన వచ్చే వరకు వేపుకొని అందులో ముందుగా మనం తీసి కడిగి పెట్టుకున్నటువంటి కరివేపాకు, అలానే కొంచెం కొత్తిమీరని కూడా వేసి ఇది కూడా మాడకుండా మంచిగా వేగనివ్వాలన్నమాట. చూడండి నేను ఎలాగా వేపుతున్నానో ఇలా వేగనిచ్చుకోవాలి. ఇప్పుడు ఇది మంచిగా వేగిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఈ వేపుకున్నటువంటి ఈ ధనియాలు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకుని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి అదే ప్యాన్లో మళ్ళా ఆయిల్ పోసి మనం కడిగి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ఉంది కదా, పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలన్నమాట. చూడండి నేను ఎలా వేస్తున్నానో. ఈ పచ్చిమిర్చిని ఇలా ఘాటు పెట్టినట్లయితే మనకి పగిలి చిద చిందరవందరగా పడకుండా ఉంటాయండి. లేకపోతే మీరు పచ్చిమిర్చిని కట్ చేసైనా కానీ వేపుకోవచ్చు. అవి వేగుతున్నప్పుడు ఇక్కడ మనం ఈ టమాటా ముక్కల్ని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి పచ్చిమిర్చి ఎలా వేగుతున్నాయో.
ఇలా తిప్పుకుంటూ మాడకుండా లో ఫ్లేమ్లోనే మీడియం టు లో మార్చుకుంటూ వేపుకోవాలన్నమాట. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేగింది కదా, ఈ పచ్చిమిర్చిని కూడా మనం ముందుగా పెట్టుకున్నటువంటి మిక్సీ జార్లోనే ఇవి కూడా వేసేయాలి. అలానే ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళా ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి మనం నాలుగు ముక్కలుగా కోసుకున్నాం కదా టమాటాలు, అవి మొత్తం కూడాను ఆ ఆయిల్లో వేసేయాలన్నమాట. అలా వేసి కొంచెం ఉప్పు చల్లి వాటిల్ని మంచిగా ఉడకనివ్వాలి. ఇవి మంచిగా ఉడికేటప్పుడు మనం ఒక ఉసిరికాయ సైజ్ అంత చింతపండు తీసుకొని శుభ్రంగా నీళ్లు పోసి కడుక్కోవాలండి. అందులో డస్ట్ ఏమన్నా ఉన్నా పోతుంది. ఈ శుభ్రంగా కడిగినటువంటి ఈ చింతపండుని మనం ఉడకబెట్టుకుంటున్నటువంటి టమాటాలు ఉన్నాయి కదా, ఆ టమాటా ముక్కల్లో వేసుకోవాలి. ఇలా ఒక పక్కకు వేస్తున్నానండి నేనైతే, చూడండి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం పచ్చిమిర్చి ఇవన్నీ కూడాను పక్కన పెట్టుకున్నాం కదా, వీటిల్ని మిక్సీ బరకగా పట్టుకోవాలండి. మెత్తటి పేస్ట్లా పట్టనవసరం లేదు, అప్పుడే మనకి రోటి పచ్చడిలాగా ఉంటుంది. ఇందులో ఎల్లిపాయలు గర్భాలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేయాలి. అలానే ఒక పక్కన చూడండి టమాటాలు ఎలాగ ఉడుకుతున్నాయో, రసమంతా కూడాను ఇలా బయటికి వచ్చేసింది. అవి మెత్తగా మంచిగా ముక్కలన్నీ కూడా మెత్తబడి మంచిగా సాఫ్ట్గా ఉడికే వరకు ఉడికించుకోవాలండి. చూడండి, ఇవైతే మెత్తగా ఉడికిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులో మనం వేసుకున్నటువంటి చింతపండును కూడా తీసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ లోపల ఈ టమాటా ముక్కలు అనేవి చల్లగా అవుతాయి. అవి చింతపండు అది వేసి ఒకసారి మిక్సీ పట్టి ఈ పచ్చిమిర్చి పేస్ట్ని కొంచెం పక్కన పెట్టుకోవాలండి, కారం ఎక్కువ అవుతుందని. అలానే ఇప్పుడు మనం టమాటా ముక్కలు చల్లగా అయిపోయాయండి. ఈ చల్లగా అయిపోయినటువంటి టమాటా ముక్కల్ని కూడా మిక్సీలో వేసుకోవాలి. చూడండి ఎలా వేస్తున్నానో. ఈ ముక్కలన్నిటిని ఈ టమాటా ముక్కలు ఈ జార్లో వేసేసి మనం ఒకేసారి మెత్తగా పట్టకుండా మిక్సీని బరకగా పట్టుకోవాలండి. ఇవి కూడా టమాటాల ముక్కలు మనం తినేటప్పుడు మనకి తగులుతూ ఉండాలన్నమాట. అప్పుడే ఈ పచ్చడి రోటి పచ్చడిలాగా మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా పట్టిన తర్వాత టమాటా ముక్కలకి అన్నీ కూడాను ఉప్పు కారం అన్నీ పట్టే సరిపోయినాయా లేదా చూసేసి మనం తీసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేయాలి. అంతేనండి, ఈ రుచికరమైన టమాటా పచ్చిమిర్చి రోటి పచ్చడి తయారైపోయింది. దీనిని కొంతమంది తాలింపు వేస్తారు, కానీ మాకు ఇలా తింటమే ఇష్టమండి. ఇలానే రుచి చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని మన అన్నంతో తిన్నా, చపాతీతో తిన్నా, బ్రేక్ఫాస్ట్లో తీసుకున్నా కానీ చాలా టేస్ట్ వస్తుందన్నమాట.
మీరు కూడా ఇలా ఓసారి నా స్టైల్లో ఇలా టమాటా పచ్చడిని ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళు కూడా పక్కాగా వందకి వంద మార్కులు ఇస్తారు. అంత రుచిగా అందరికీ నచ్చుతుంది. మరి లేట్ ఎందుకు, ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా నాతో షేర్ చేయడం మర్చిపోవద్దు. అలానే నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే, నా కంటెంట్ మీకు నచ్చినట్లయితే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching my channel Lathaadam Gardening and Lifestyle.